హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? మరి మా ఫ్రెండ్స్ కోసం నేను వచ్చేసి ఈరోజు వెన్నపూస పెనం మీద వేసి మసాలా దోశ వేస్తున్నానండి. అది ఎలా వేయాలి, అందులో ఏమి వేసుకోవాలి, అవన్నీ వేసి చూపిస్తాను. ముందుగా నేను ఇదిగోండి పిండి రెడీ చేసుకున్నాను కదా, ఇది అట్లు పిండి, ఇది అట్లు పిండి అనమాట. మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను వచ్చేసి వెన్నపూసతో, వెన్నపూస తెలుసా? వెన్నపూసని కరగబెడితే నెయ్యి అవుతుంది అనమాట. ఆ నెయ్యితో ఈరోజు నేను మసాలా దోశ వేసి మీ అందరికీ చూపిద్దాం అనుకుంటున్నాను. మరి మీకు ఎంతమందికి అండి ఇష్టం మసాలా దోశ వేసి చూపించినా? మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లోనండి ఈరోజు నేను వచ్చేసి మా ఫ్రెండ్స్ అందరి కోసం మసాలా దోశ వేసి చూపిస్తున్నాను కదా. మీరు కూడా మీకు నచ్చినట్లయితే మీ ఇంట్లో ఇలాగే వేసుకుని మసాలా పరుచుకుని చక్కగా చూడండి. చూసారు కదా, ఇట్లా వేసాను కదా ఎన్నపూస. ఇది ఎన్నపూస కరిగిపోయి నెయ్యి అయిపోయింది అనమాట. ఇది దీని మీద ఇప్పుడు మసాలా అంటే నేను బంగాళదుంప కూర వేస్తానమాట మసాలా కింద. మరి చూసారు కదా, మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను మీకోసం వెన్నపూసతో అట్టు వేసుకుని అందులో మసాలా వేస్తున్నానండి. చూడండి మరి అట్టు చక్కగా వేసానా నేను. మరి చూసారా మీరు, పిండి చక్కగా మనం రుబ్బుకుని ముందుగానే పెట్టేసుకోవాలి పక్కన. ఏం పిండి అంటే బియ్యము మినపప్పు నానబెట్టుకుని ఒక 5 గంటలు సరిపోతుందిలేండి. అవి రుబ్బుకుని పక్కన పెట్టుకుని ఇట్లా అట్టాలే వేసుకోవాలి. ఇది ఎన్నపూస అండి, నెయ్యి. ఒక అట్టు అయితే రెడీ అయిపోయింది, నేను తీసేస్తానండి. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన ఈ మసాలా అట్టు మీకు ఎలా అనిపిస్తుందండి? రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసే ఈ మసాలా అట్టు మరి వెన్నపూస అట్టు మీకు నచ్చినట్లయితే మీ ఇంట్లో కూడా మీరు రెడీ చేసుకోండి. మరి అది తింటాం నేను చూపిస్తాను. మరి నేను తింటాం మీ అందరికీ ఇష్టమేనా? మీరు కూడా మీ ఇంట్లో చేసుకుని తినొచ్చు కదా. ఇదిగోండి మసాలా అట్టు రెడీ అయిపోయింది. నేను వెన్నపూసతో కలిపి చక్క చక్కగా వేడివేడిగా మసాలా అట్టు వేసి చూపించేస్తున్నాను మా ఫ్రెండ్స్ కోసం. రండి ఫ్రెండ్స్ తిందాం, రండి తిందిరి కానీ మీరు కూడా. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన ఈ మసాలా అట్టుని మరి మా ఫ్రెండ్స్ కూడా తినాలి కదా. రండి తినేద్దరు కానీ, రండి ఫ్రెండ్స్ తిందాం. చాలా టేస్ట్గా ఉందండి. అయితే ఇందులో ఏమేమి వేసానంటే నేను ఉల్లిపాయ వేసాను. ఇది చట్నీ కదా, కనిపిస్తుందా చూడండి, కనిపిస్తుందా? ఈ మసాలా అట్లు ఏమేమి వేసానంటే ఆల్రెడీ పిండి రుబ్బుకుని ఇందులో ఉల్లిపాయలు, బంగాళదుంప కుర్మా ఇవన్నీ కలిపేసి వేసుకున్నానండి. అయితే మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో నేను చేసిన ఈ మసాలా అట్టు మీకు నచ్చితే మీ ఇంట్లో మీరు కూడా చేసుకుని తినండి. ఇది చట్నీ, ఇది మంచినీళ్ళు, ఇది పచ్చడి. అదిగోండి పచ్చడి. అయితే ఈరోజు తిన్నాను కదా, కారం ఎక్కువైపోయి గొట్టు వచ్చేస్తుంది. ఈరోజు వీడియో ఇంతటితో ఆపేస్తానండి. రేపు మళ్ళీ ఇంకొక వీడియోతో మీ అందరి ముందుకు వస్తాను. రేపటి వరకు బాయ్ అండి. మరి నా మసాలా అట్టు మీకు నచ్చినట్లయితే వెన్నపూస వేసానండి. ఇది నెయ్యి కాదు, నెయ్యి అంటే నెయ్యి కూడా వేసుకోవచ్చు మనం. ఇది ఇంకో ముక్క తింటున్నా, రండి ఫ్రెండ్స్ తిందాం.
చాలా టేస్ట్గా ఉంది. మంట తగిలే కొద్ది గుట్టు వస్తుంది. బాయ్ అండి. మంట అంటే చట్నీ మరీ అంత మంట లేదులేండి, కొంచెం పర్లే బాగానే ఉంది. అయితే మీరు కూడా చేసుకోండి. మరి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్ నేను చేసిన ఈ మసాలా అట్టు మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్. బాయ్ అండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తారు రేపు. అసలు ఇంతకీ మా రాధాకృష్ణ యూట్యూబ్ ఛానల్లో ఈరోజు నేను అట్లు ప్రోగ్రామ్ ఎందుకు పెట్టాను అంటే, శనివారం కదండి, మరి సాయంత్రం పూట చాలామంది భోంచేయరు, టిఫినే చేస్తారు కదా. ఆ ప్రాసెస్లో భాగంగా ఈరోజు నేను వచ్చేసి <clears throat> దోశలు అనొచ్చు, అట్లు అనొచ్చు. అయితే మా మనవడు దోశలు అంటాడు, ఆ దోశలు ప్రోగ్రాం పెట్టుకున్నా. మా ఇంట్లో అట్లు వేసాను అనమాట. అయితే ఏ అట్లు అంటే మసాలా దోశ. అదిరేటి అట్లు నేనేస్తే మీరంతా వచ్చి తినేస్తే దడ నాకు దడ, నా అట్లు అన్ని మీరు తింటే నాకు వచ్చేదేమో దడ. బాయ్ అండి. నా పాట <clears throat> ఎలా ఉంది ఫ్రెండ్స్? మీకు నచ్చినట్లయితే కామెంట్ రూపంలో తెలియపరచండి. మరి నా పాట మీకు నచ్చిందో లేదో నేను తెలుసుకోవాలి కదా. బాయ్ అండి.